అందమైన చర్మ సౌందర్యం మీ సొంతం Second Aqua Radiance Deep Cleansing Gel.
సామాన్యుడు ఒక ఏదో ఎలక్ట్రికల్ గూడో లేదంటే ఒక బంగారం షాప్కి వెళ్ళి కొన్నాడు, అక్కడ రివర్స్ అయింది. మీరు అన్నట్లుగా ప్రాపర్ బిల్లు ఉంది, బిల్లు మీద ప్రకారం చేయట్లేదు.
ఎస్, అతనికి తప్పకుండా.
ఆయన ఏ విధంగా ప్రొసీడ్ అవ్వాలి?
అవును, ఆయన ప్రొసీడ్ అయ్యేది ఏం లేదు. అతనికి ఏదైతే కంప్లైంట్ ఉందో అతను వెళ్తాడు ఫస్ట్, విని ఎవరైతే అమ్మారో ఆయన దగ్గరికి వెళ్తాడు. అయ్యా నువ్వు ఏదో హాల్మార్క్ బంగారం అని చెప్పించావు, ఇది కాస్త నకిలీ దానిలా కనపడుతుంది, దీంట్లో అంత ప్యూరిటీ లేదు. సో ప్యూరిటీకి డౌట్ ఉందంటే ప్యూరిటీ చెక్ చేసుకుంటారు. ప్యూరిటీ చెక్ చేసుకున్నాక కూడా అతను అంగీకరించట్లేదు అనుకోండి షాప్ అతను, అది అది డెఫిషియంట్ కూడా అని అర్థమైపోయింది అనుకోండి, మనం ఏం చేస్తాం, పోయి కంప్లైంట్ ఇస్తాం. ఒక రిటర్న్ కంప్లైంట్ ఎలాగంటే మీరు వెళ్ళి ఇవ్వాల్సిన అవసరం లేదు, ఈ కంప్లైంట్ కూడా చేయొచ్చు, ఎలక్ట్రానికల్గా కూడా కంప్లైంట్ మీరు ప్రజెంట్ చేయొచ్చు. సో కోర్టులు అట్లా కూడా తీసుకోవాలి. సో ఆ కంప్లైంట్ ఇచ్చిన తర్వాత కూడా ఇది ఎన్ని కోర్టు చుట్టూ ఎవరు తిరుగుతారు, ఎన్ని సంవత్సరాలు పడుతుందో అన్న ఇంప్రెషన్ తీసేయడానికి ఆ డిస్పోజల్ కూడా దానికి ఒక టైం బౌండ్ టైం ఫ్రేమ్ పెట్టారు. నలభై ఐదు రోజుల లోపల పరిష్కారం చేయాలి. మీరు కంప్లైంట్ ఫైల్ చేసిన తర్వాత మామూలుగా మీడియేషన్ ద్వారా అది పరిష్కారం కాకపోతే వెంటనే ఇరవై ఒక్క రోజుల్లో అవతల వాడికి ఇచ్చి నలభై ఐదు రోజుల్లో పరిష్కార జవాబు తీసేసుకొని పరిష్కారం చేయాలి.
ఓకే, నలభై ఐదు రోజుల తర్వాత నలభై ఐదు రోజుల తర్వాత ఆ వినియోగదారుడికి అనుకూలంగానే జడ్జిమెంట్ వచ్చింది అనుకుంటాం అనుకుందాం.
అవును అవును,
కానీ ఈ నలభై ఐదు రోజులు ఆయన తిరిగినందుకు ఖర్చు అని ఎవరిస్తారు అక్కడ?
ఆ ఖర్చులు కూడా మనం కన్జ్యూమర్ కోర్టులో అడగచ్చు, అతని దగ్గర నుంచి రాబట్టచ్చు.
ఓకే
కన్జ్యూమర్ చట్టంలో అదే విశేషం, కాస్ట్ ఆఫ్ the litigation. ఇప్పుడు అతనికి మెంటల్ అగనీ, అలాంటి ప్రోడక్ట్ కొనడం వల్ల అతనికి జరిగిన నష్టానికి మనం పరిష్కారం అడగచ్చు. ఈ విధంగా కోర్టుల చుట్టూ ఈ నష్టాన్ని నష్టపరిహారం చెల్లించండి అని చెప్పి అడగడానికి కోర్టులను ఆశ్రయించినందుకు కోర్టు ఖర్చులు కూడా మీరు ఈ చట్టం ద్వారా తీసుకోవచ్చు. మీరు
ఓకే, కోర్టు ఒకవేళ జడ్జిమెంట్ ఇచ్చిన తర్వాత అది ఇంప్లిమెంట్ అవుతుంది అంటారా, లేదంటే కన్జ్యూమర్ కోర్టు కదా అని వాళ్ళు లైట్ తీసుకుంటే
హండ్రెడ్ పర్సెంట్ లేదు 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 అట్లాంటిది లేదు. మీరు కనుక ఎవరికైనా జడ్జ్మెంట్ వచ్చింది, అది ఆ జడ్జ్మెంట్ని సఫర్ అయ్యారు, ఆ జడ్జ్మెంట్ని వాళ్ళు ఇంప్లిమెంట్ చేయట్లేదు, సేమ్ సిటీ సివిల్ కోర్టులో ఏ విధంగా అయితే ఎగ్జిక్యూషన్ వేస్తామో, అంటే దాన్ని ఆ డిగ్రీని తీసుకొని మనం దాన్ని అమలు చేయడానికి ఏ విధమైనటువంటి దరఖాస్తు చేసుకుంటామో అదే మాదిరిగా కన్జ్యూమర్ కోర్టులు కూడా చేయొచ్చు. పెనాల్టీ కూడా ఉంది, జైలు కూడా ఉంది, జైలు శిక్ష కూడా పడుతుంది మీరు ఉల్లంఘిస్తే.
అంటే కంటెంప్ట్ ఆఫ్ కోర్టు కింద వస్తుందా?
ఎస్ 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 సో ఆ బ్రీచ్ అనేది చేయకూడదు.
సార్ ఈ
మీరు కోర్టు యొక్క ఆర్డర్ని మీరు దాన్ని కాంప్లై చేయలేదనుకోండి, మీరు అతనికి గూడ్స్ రిటర్న్ ఇచ్చేయాలి, లేకపోతే ఆయన లక్ష రూపాయలు పరిహారం ఇచ్చారు, ఆల్రెడీ అవార్డ్ అయింది, ఆ పరిహారం ఇవ్వలేదు, తర్వాత అతను గూడ్స్ రిటర్న్ ఇవ్వలేదు, ఈ అప్పుడు ఏమవుతుంది, దాంట్లో అప్లికేషన్ పెట్టుకుంటే కోర్టు వారు అతన్ని శిక్షిస్తారు, చేయకపోతే అతను జైలుకి పంపిస్తారు.
అవును, అలా కాకుండా అప్పీల్కి వెళ్ళాడు అండి ఆయన.
అవును, అపీల్ అపీల్లో ఇంకొక విశేషం ఉంది ఇక్కడ. అపీల్ ఏంటంటే, సపోజ్ అక్కడ లక్ష రూపాయలు కట్టమని డిస్ట్రిక్ట్ కమిషన్ చెప్పింది, లేదంటే నేను నేను దీంతో ఏకీభవించను, నేను నేను పైకోర్టుకు వెళ్తున్నానంటే యాభై వేలు జమా చేసి వెళ్ళాలి, ఫిఫ్టీ పర్సెంట్ జమా చేసి వెళ్ళాలి.
అచ్చా,
సో ప్రతి ఒక్కరూ తగుదనమ్మా అని అపీల్లోకి వెళ్ళలేరు. కాన్స్టి కాన్సిక్వెన్స్ ఏమిటా అంటే you have to tender fifty percent of the awarded amount.
ఫిఫ్టీ పర్సెంట్ కట్టే నువ్వు అప్పీల్కి వెళ్ళాలి.
చేసి అప్పు అప్పీల్కి వెళ్ళాలి.
నీకు నిజంగా అప్పీల్కి వెళ్ళాలి అని గట్టిగా నీకు అనిపిస్తే, నీకు ఆ జడ్జిమెంట్ సరిగ్గా లేదనిపిస్తే, నీకు న్యాయం జరగలేదు అనిపిస్తే, మీరు అప్పీల్కి వెళ్ళాల్సి వస్తే యాభై పర్సెంట్ అవార్డ్ చేసిన అమౌంట్ని డిపాజిట్ చేసి మీరు అప్పీల్కి వెళ్ళాలి.
దానికన్నా సెటిల్మెంట్ చేసుకోవడం బెటర్.
ఆబ్వియస్లీ ఇప్పుడు ఈ చట్టం ఏంటంటే సెటిల్మెంట్కే ఉంది. ఇది బేసిక్గా ఏంటంటే సెటిల్మెంట్ ఎంకరేజ్ చేసే చట్టం.
అచ్చా,
సో జనరల్గా ఏంటంటే నా ప్రా సపోజ్ ఒక కన్జ్యూమర్ కావాలని ఓ లిటిగెంట్ మాదిరిగా ఇబ్బంది పెట్టాలని బురద జల్లే కార్యక్రమంలో చేస్తే అలాంటి కేసుల్లో అవతల వాళ్ళు ఖచ్చితంగా అప్పీల్కి వెళ్తారు.
అవును
కానీ లేకపోతే జడ్జిమెంట్ తప్పు ఉందో, లేకపోతే ఫ్యాక్ట్స్ సరిగ్గా నిజంగా పరిగణలోకి అన్ని తీసుకోవాల్సిన విషయాలు అంశాలు అన్ని పరిగణలోకి తీసుకోకుండా సపోజ్ జడ్జిమెంట్ ఇచ్చి ఉంటే, లేకపోతే ఇక్కడ చిన్న పొరపాటు ఏమైనా జరిగింటే రివ్యూకి కూడా అవకాశం ఉంది. బట్ నేను చెప్పేది ఏంటంటే అప్పీల్కి జనరల్గా ఎవరు వెళ్తారు? అలాంటి సందర్భాల్లో అప్పీల్కి వెళ్తారు.
సార్, ఇప్పుడు ఇందులో ఎటువంటి ప్రోడక్ట్స్ వస్తాయండి?
అన్ని ప్రోడక్ట్స్ అండి. ప్రోడక్ట్స్ అంటే ఏది మీరు అన్ని గూడ్స్ వస్తాయి. ఏదైతే గూడ్స్, సర్వీసెస్, మీరు ఏదైనా వస్తువు తీసుకోండి, మీ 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 ఎడ్యుకేషన్ అన్నీ ఉంటాయి.
అంటే ఎడ్యుకేషన్ కూడా ఉంటుంది ఇందులో?
ఏదైతే సర్వీస్ రూపేణ ఇచ్చేది.
అంటే కొంతమంది కాలేజీ వాళ్ళు మీ అబ్బాయికి ఐఏఎస్ అవ్వాలందా, ఐపీఎస్ అవ్వాలందా, లేదా సాఫ్ట్వేర్ ఉద్యోగం కావాలా, రండి మదర్ అని ముందు యాడ్లు ఇస్తారు. ఓకే, ఆ యాడ్లు చూసిన తర్వాత కొంతమంది అట్రాక్ట్ అయ్యి వాడికి వెళ్ళి లక్ష లక్షలు కడతారు. ఆయన ఐఏఎస్ ఐపీఎస్ తర్వాత సంగతి, కానీ ముందు ఇంటర్మీడియట్ ఫెయిల్ అవుతాడు.
అంటే ఇప్పుడు అది అది ఎగ్జాక్ట్గా ఎడ్యుకేషనల్ సర్వీస్ అనేది మీరు గమనిస్తే అతని ఒక క్యాలిబర్ మీద ఆధారపడి ఉంటుంది. ఇప్పుడు అక్కడ పోర్షన్ కరెక్ట్గానే ఉంది, వాళ్ళు ఇంపార్ట్ చేసే టెక్నిక్ కరెక్ట్గానే ఉంది, వాళ్ళు ప్రాపర్ స్కిల్తోనే చెప్తున్నారు మీకు. కానీ స్టూడెంట్ సరిగా చదవకుండా, అతను కా చేయవలసినటువంటి స్కిల్ అతను ఏ చూపించకుండా, అతను చదవకుండా అతను ఫెయిల్ అయితే దాన్ని మనం కన్జ్యూమర్ చట్టంలో మనము ఎట్లా ప్రశ్నిస్తాం చెప్పండి?
రైట్. ఒక వ్యక్తి అంటే మీరు అన్నట్లుగా
ఏదైనా మిస్లీడింగ్ అడ్వర్టైజ్మెంట్ ఇచ్చి
ఇప్పుడు ఒక సంస్థ ఉంది, చిన్నప్పటి నుంచి మీ పిల్లలకి ఐఏఎస్ ప్రిపేర్ చేస్తాం, సివిల్స్ వైపు తీసుకెళ్తాం, లేదంటే త్రిబుల్ IT ఏవో రకరకాల ప్రకటనలు ఇస్తారు. వాటిని చూసి చిన్నపిల్లలున్నప్పటి నుంచి వాళ్ళకి అటు జాయిన్ చేస్తారు, ఇంటర్మీడియట్లో తీసుకెళ్ళి పెడతారు. కనీసం ఇంటర్మీడియట్లో ఆ ఆ కోర్సుకు అంటే ఒక అబ్బాయి అంటే క్యాలిబర్ లేదనుకుంటాం, ఆ గ్రూప్ గ్రూప్ అంతా ఫెయిల్ అయ్యారు అనుకుంటాం, అందులో పోకుండా ఇంటర్మీడియట్ పాస్ అయ్యే తప్ప వాళ్ళు నిట్కి కానీ ఐఐటికి కానీ సివిల్స్కి కానీ దేనికి సెలెక్ట్ కాలేదు, గ్రూప్ గ్రూప్ అంతా. అంటే అప్పుడు ఏం చేయాలి వాళ్ళు?
అంటే సెలెక్షన్ కాకపోవటము ఒక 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 కోచింగ్ సెంటర్లో ఒక కోచింగ్ ఇచ్చి సపోజ్ ఆ కోచింగ్లో ఎవరు సక్సెస్ సాధించకపోతే అది అది ఇప్పుడు డెఫినేషన్స్లో టూ వన్ ఓ ఏదైతే సెక్షన్ టూ డెఫినేషన్స్లో మీరు ఆ consumer and consumer services service అనేది ఆల్రెడీ ఆ డెఫినేషన్ని బాగా ఎలాబరేట్ చేశారు. కానీ నేను చెప్పేది ఏంటంటే ఇప్పుడు మీరు చెప్తున్న ఉదాహరణ ఏదైతే ఉందో, కోచింగ్ సెంటర్లో కోచింగ్కి వెళ్ళాము కానీ ఒకరికి సీట్ రాలేదు అంటే అది దాన్ని మనం ఒక ప్రోడక్ట్ కింద ట్రీట్ చేసి, ఒక ఒక కన్జ్యూమబుల్ సర్వీస్ కింద ట్రీట్ చేసి మనం యాక్షన్ తీసుకోలేము. ఎందుకంటే సపోజ్ అదే కోచింగ్ సెంటర్ మిస్రిప్రజెంటేషన్ చేస్తూ, మిస్లీడ్ చేస్తూ సపోజ్ అడ్వర్టైజ్మెంట్ ఇచ్చింది అనుకోండి, అది దాన్ని మనం ఛాలెంజ్ చేయొచ్చు, దాన్ని మనం ఈ పరిధిలోకి తీసుకురావచ్చు. లయబిలిటీ, నీకు లయబిలిటీ లేదా, ఇలాంటి మిస్లీడింగ్ అడ్వర్టైజ్మెంట్ ఎందుకు ఇచ్చావు, మిస్లీడింగ్ అడ్వర్టైజ్మెంట్ ఇచ్చి నువ్వు ఈ సర్వీస్ ఎందుకు ఆఫర్ చేస్తున్నావు అని చెప్పి మనం క్వశ్చన్ చేయొచ్చు. కానీ మీరు చెప్తున్న సందర్భం ఏంటంటే అందరూ జాయిన్ అయ్యారు, వాళ్ళు కోచింగ్ ఇచ్చారు, కానీ వీళ్ళు ఐఏఎస్లు ఐపీఎస్లు సాధించలేదు, ఏదైనా అంటే అట్లా దాన్ని మనము ఎగ్జాక్ట్గా ఒకడు కూడా కాకపోతే అంటే కావాల్సిన రిజల్ట్ ఇవ్వక రాకపోతే అది that is a totally a different concept, అది డెఫిషియంట్ సర్వీస్ అని చెప్పలేము.
ఐఏఎస్ ఐపీఎస్ కాదు, కనీసం అంటే ఒక్కరు కూడా కాకపోతే ఏమనుకోవాలి?
కాకపోతే ఇప్పుడు కోచింగ్ తీసుకున్నావు, నీకు కోచింగ్ కోచింగ్ మెటీరియల్ అవన్నీ వాళ్ళు ఇచ్చారు, వాళ్ళు ప్రాపర్గానే కోచ్ చేస్తున్నారు, నీవు సక్సెస్ సాధించలేదు. అది సక్సెస్ సాధించలేదు అంటే ఆ యొక్క కోచింగ్ సెంటర్ యొక్క పర్ఫార్మెన్స్ మీద అది పడుతుంది తప్ప నేను నా నాకు సీట్ గ్యారంటీ, నా దగ్గర నువ్వు కోచింగ్ తీసుకుంటే సీట్ గ్యారంటీ పక్కా, ఇది మిస్లీడింగ్ అవుతుంది, మిస్లీడింగ్ రిప్రజెంటేషన్ అవుతుంది.
అదే అటువంటి ప్రకటనలు ఉంటాయి కొన్ని, సీట్ గ్యారంటీ.
అట్లాంటి అట్లాంటి ప్రకటనలు ఉన్నప్పుడు అలాంటి సీట్ సర్వీసెస్ ఎవరైనా ఇచ్చి గ్యారంటీలు వారంటీలు ఇస్తే అవి తప్పు, అవి మిస్లీడింగ్ అడ్వర్టైజ్మెంట్స్ అవుతాయి, అవి అన్ఫేర్ ట్రేడ్ ప్రాక్టీస్ కిందకు వస్తాయి.
ఒకవేళ ఒక కోచింగ్ సెంటర్ ఒకవేళ ఒక కోచింగ్ సెంటర్ మా కోచింగ్ సెంటర్లో కోచింగ్ తీసుకుంటే జాబ్ గ్యారంటీ అన్నాడు, కానీ వెళ్ళిన తర్వాత జాబ్ రాలేదు,
అదే మిస్లీడింగ్. అది తప్పకుండా తీసుకోవచ్చు.
అప్పుడు వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవచ్చా?
ఏదైనా మిస్లీడ్ చేసేటటువంటి ఒక సర్వీస్ని మీరు మిస్లీడింగ్ రిప్రజెంటేషన్ లేకపోతే మిస్లీడింగ్ అడ్వర్టైజ్మెంటు, మిస్లీడింగ్ అప్రోచ్తో మీరు సర్వీస్ సర్వీసుల కో ఎన్ కోసం మీరు ఎన్రోల్ చేసుకోవడం కోసం మీరు పబ్లిక్ని ఆకట్టుకుంటూ మిస్లీడింగ్ అడ్వర్టైజ్మెంట్స్ ద్వారా చేస్తే అది అన్ఫేర్ ట్రేడ్ ప్రాక్టీస్ అవుతుంది. అది కూడా కన్జ్యూమర్ చట్టంలో యాక్షనబులే అది. కానీ మేము వెళ్ళాము, చదువుకున్నాము, కానీ సీట్ రాలేదంటే అది సక్సెస్ అనేది that is not correct.
కరెక్టే. కొన్ని సెంటర్స్ కోచింగ్ ఉచితంగా చెప్పబడను.
ఏదైతే ఉచితమో, మళ్ళీ చెప్తున్నాను, ఏదైతే ఉచితమో కన్జ్యూమర్ చట్టంలో రాదు. ఉచితంగా ఏదున్నా, ఏ సేవ అయినా ఉచితంగా మీరు అందుకుంటే కన్జ్యూమర్ చట్టం కింద రాదు.
రైట్,
మీరు డబ్బులు కట్టాలి అది.
ఓకే.